బజాజ్ మరియు టీవీఎస్ ఫైనాన్స్ ద్వారా జీరో డౌన్ పేమెంట్ ఆప్షన్ ఉందండి. కేవలం ఆరు వందల రూపాయలు కట్టండి, ఓపో ఎఫ్ థర్టీ వన్ ప్రోని మీ సొంతం చేసుకోండి. పర్చేస్ చేసిన ప్రతి ఒక్కరికి బెస్ట్ ఆఫర్లు అండి. రెండు వేల రూపాయల విలువ గల high quality suit case bag ఒకటి ఫ్రీ ఉందండి. దాంతో పాటుగా వన్ ఇయర్ వారంటీ గల పవర్ బ్యాంక్ ఒకటి ఫ్రీగా ఉంది. దాంతో పాటుగా ఆరు నెలలు గ్యారంటీ గల బడ్స్ ఒకటి ఫ్రీగా ఉన్నాయి. రెండు వేల రూపాయల విలువ గల కాలింగ్ వాచ్ ఒకటి అండి. ఇలా ఒక్క మొబైల్ కొనుగోలుపై సుమారుగా ఎనిమిది వేల రూపాయల ఆఫర్లు అయితే ఫ్రీగా ఉన్నాయండి. ఇప్పటి వరకు మొబైల్ ఇండస్ట్రీలోనే రాని బెస్ట్ ఫీచర్స్ అయితే అండి. ఈ మోడల్ వచ్చేసి ఐపీ సిక్స్టీ నైన్ తో పాటు military grade eight one zero అండి. కింద కొట్టిన ఎటువంటి డ్యామేజ్ కాదు. పైగా డిస్ప్లే ఇప్పటి వరకు ఇవ్వని హై స్టాండర్డ్ తో ఇచ్చారు. డ్రిల్లింగ్ మిషన్ తో మనం ఇట్లా గట్టిగా ప్రెజర్ చేసినా ఎటువంటి డ్యామేజ్ కాదండి. ప్లస్ ఫుల్లీ వాటర్ రెసిస్టెంట్ అండి. వాటర్ లో పడ్డా, అలా ఫుల్ గా వాటర్ లో మునిగినా, వాటర్ లో ఇట్లా పడ్డా కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే మొబైల్ కాదు. ఈ మొబైల్ వచ్చేసి మనకి ఏడు వేల ఎంఏహెచ్ పెద్ద బ్యాటరీతో పాటు ఉంటుందండి. ఈ మొబైల్ తో పాటు ఇంకో మొబైల్ ఛార్జ్ చేయొచ్చు. దీని నుంచి రివర్స్ ఛార్జింగ్ ఆప్షన్ కూడా ఉంటుంది. అంతేకాకుండా ఐపీ సిక్స్టీ నైన్ తో పాటు మిలిటరీ గ్రేడ్ అండి, ఫోర్ కే కెమెరా, ఇలా ఎన్నో ఫీచర్లతో ఉన్న ఈ మొబైల్ ప్రతి కస్టమర్ కి ఆరు నెలల పాటు స్క్రీన్ పగిలిపోయినా, డ్యామేజ్ అయినా ఇన్సూరెన్స్ ఒకటి ఫ్రీగా ఇస్తామండి. చంద్ర హాస్పిటల్ దగ్గర, సురేష్ mall road, Vinukonda. Thank you.